నజరానా ఇచ్చింది కదా అని ఆ మధ్య నాకు ఎవరో చెప్పారు, పాషం గారు తగ్గిపోయారు అని అంటే నేను ఒకటి చెప్పా, ఈ మధ్య ఇంకా ఆయన పెరిగాడు నాకు తెలిసి కోపం కొద్దీ, కాకుండా ఒక ఇరవై వీడియోలు పంపిస్తాను, ఒక లింక్స్ పంపించా అని, నేను చూడలేదన్నా అంటే చూసి మాట్లాడండి ఎక్కడన్నా అని చెప్పా. అట్లనే పాశమన్న గారు చెప్పినట్టుగా మనకి వ్యవస్థాపరంగా అంతకుముందు ఉన్నోడు పెద్ద సన్యాసి అయితే ఇప్పుడు వచ్చిన ఇంకో ఇంకో సన్యాసి అంతే, మొహమాటం లేదు, ఇబ్బంది లేదు మాకు మాట్లాడటానికి. ఇక్కడ ఏమవుతుందంటే పాత జడ్జిమెంట్లు చూసుకోకుండా, అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే జర్నలిస్టులు అంటే ఏం తెలియదు అనుకుంటున్నారు, లా నేర్చుకోవాల్సి వచ్చింది. ఈ ప-, పన్నెండేళ్ల క్రితం అంతకుముందు అనామకులు, మన ఇంటికి ఎవరైనా నోటీస్ పంపిస్తే వారెంట్ ఉందని అడగటం తప్ప ఏం పని చేసేటోళ్ళం కాదు. అరెస్ట్ చేసి చేసి మనకేంటంటే రాటు తేల్చారు పోలీసులు కూడా. ఇప్పుడు Tatikonda Krishna versus state of Telangana ఈ జడ్జిమెంట్ ప్రకారంగా లేకుండా ఈ రెండు వందల యాభై రెండు జీవో విరు పూర్తి విరుద్ధంగా ఉంది. ఇలాంటి జడ్జిమెంట్లు నా దగ్గర ఒక నలభై ఉంటాయండి. అందరు వెళ్ళారు, ఇంతకుముందు హైకోర్టుకి వెళ్ళారు, కానీ ఇండి ఇండిపెండెంట్కి వెళ్ళారు చాలామంది. వాళ్ళు హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ ప్రకారం ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకి ఇబ్బంది జరగకుండా వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు చెప్పండి అని అన్న తర్వాత వాళ్ళందరికీ అక్రిడేషన్ కార్డులు వచ్చినాయండి. ఇప్పుడు కూడా నేను ఒక మాట మీకు అప్పీల్ చేసేది ఏంటంటే వీలైనంత వరకు మనం బతిలాడదామండి, బతిలాడదాం, మన హక్కుల కోసం చెబుదాం, రిప్రజెంటేషన్స్ ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలలో ముందుకెళ్దాం. లేకుండా ఉంటే చివరి ప్రయత్నంగా హైకోర్టు నుంచి మనం స్టే పట్టరావచ్చు. దీన్ని ఆఫ్ చేయడం అనేది పెద్ద కష్టమేం కాదు. సరే, ఏదో స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు, దొంగల బ్యాచ్ని బంద్ చేస్తున్నారంటే కొంతమంది నమ్ముతున్నారు, మీరు నమ్మట్లేదండి. ఎందుకంటే నేను జర్నలిజంలోకి వచ్చి ముప్పై ఏడేళ్ళు, నేను అక్రిడేషన్ కార్డు తీసుకోలేదండి. మొన్న ఎవరో చెప్పారు, నీ బండికి ప్రశ్న పెట్టుకో అంటే పెట్టుకునే అవకాశం లేదు కదా అన్న అంటే, అన్న నేనే ఒక బ్రాండ్ని, నేను ప్రశ్న పెట్టుకోను, ఒక పని చేస్తా, ఏమో ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అని పెడతా, నన్ను కాదంటాడు ఎవడు? నేను ఇంతకుముందు సభలో కూడా ఒకసారి చెప్పా మిత్రులకి, నాకు ఇళ్ల స్థలాలు వద్దు, అక్రిడేషన్ వద్దు, మీరిచ్చే ప్రభుత్వ పరంగా ఇచ్చే సదుపాయాలు ఏమొద్దు మాకు అని చెప్పినాం. ఎందుకు చెప్పామంటే మన మనం ఆల్రెడీ ఎంతో కొంత సెటిల్ అయిపోయి ఉన్నాం. ఇది మిగతా ఇంకో జర్నలిస్ట్కో ఇంకొక మీడియా పరంగా సేవ సేవలు అందించే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని మన ఉద్దేశం. అయితే ఇక్కడ వీలైనంత వరకు ఇంతకుముందున్న జ వేల సంఖ్య నుంచి ఎంత తీసుకొచ్చారంటే నాకున్న సమాచారం పన్నెండు వేల వరకు వచ్చిందని మొన్న అనుకున్నాం. నిన్న రాత్రి డిస్కషన్లో నాకు తెలిసింది ఏంటంటే తొమ్మిది వేలకు కుదించాలనే ప్రయత్నంలో ఉన్నారు అక్రిడేషన్ కార్డ్స్ని.
అందుకని అక్రిడేషన్ కార్డుల విషయంలో ప్రత్యేకంగా సిటీలో ఉండే వాళ్ళకంటే సిటీలో ఉండే వాళ్ళకంటే కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి చాలా అవసరం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు రకరకాల ముద్రలు వేస్తారు. మరి మన నెట్వర్క్లో ఉండే వాళ్ళంతా ఎక్కడ ఉంటారంటే మనకు పంపించేదంతా చెప్పాలంటే చాలా కింద స్థాయి రూరల్ ఏరియాస్ నుంచి వస్తే మనకి గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తుంటాయి ఎక్కువగా. అది దృష్టిలో పెట్టుకొని ఇంకా మనం ముందుకు వెళ్దా వెళ్దామన్నది ఒక ఎజెండా తీసేసుకొని సభలో మాట్లాడేసుకొని చివరి ప్రయత్నంగా హైకోర్టు ఒకటి ఉంటుంది. ఇదేదో రేపే మొదలు పెడుతున్నారు వాళ్ళు అక్రిడేషన్స్ అన్నా కూడా మనకి ఏ ఇబ్బంది లేదు. తొమ్మిది నుంచి తీసుకొని ఏంటి ఇది అప్లై చేసిన అప్లై చేద్దాం, ఫైట్ చేసినంత చేద్దాం. ఆ తర్వాత మనం దాన్ని ఎట్లా కట్ చేయాలా, దాన్ని హైకోర్టు నుంచి ఎట్లా ఆర్డర్ పట్టరావాలో మనం ప్లాన్ చేసుకుందాం. ధైర్యంగా ఉండండి, ఎందుకంటే చాలా జడ్జిమెంట్స్ మనకు అనుకూలంగా ఉన్నాయి. అందుకని ఇప్పుడు పూర్తిగా నష్టం జరిగేది ఏంటంటే డెస్క్ జర్నలిస్టుల గురించి మాట్లాడారు కాబట్టి డెస్క్ జర్నలిస్టులకి ఏం చేశారు, సేమ్ కార్డ్స్ ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు. మొన్న అవమానం జరుగుద్దని కూడా నాకు తెలుసండి. మిత్రుడు వెళ్ళి భంగపడ్డారు కొంతమంది, మనకు తెలుసు, ఎందుకంటే ముందే సమాచారం ఇచ్చారు. నేను చెప్పా, మేము చెప్పే మాటలు మీరు జీవోలో పెడతారంటే వస్తాం, లేకుంటే ఎందుకు పోయి గుడ్డు గుర్రం పడదవడానికి మనం పోయి మీటింగ్లో కూర్చొని సేమ్ మిగతా వాళ్ళు అవమానపడి వచ్చారు. పాప వాళ్ళ బాధ మనం వేరే ఉంది, బయటికి చెప్పుకోలేకపోతున్నారు. అందుకనే మనకు అనుకూలమైన జడ్జిమెంట్స్కి మనం మనకు తెలిసిన అడ్వకేట్స్ ద్వారా మనం కూర్చొని మాట్లాడుకొని మొత్తంగా అంటే ఉన్నటువంటి నెట్వర్క్స్ చూస్తేనేమో నూట ఇరవై ఏడు దాకా ఉన్నట్టుగా నాకు సమాచారం ఉంది. కేబుల్ నెట్వర్క్స్లో తలా వెయ్యి రూపాయలు వేసుకున్నా కూడా మంచి ఒక అడ్వకేట్ని పెట్టుకొని మనం ఆర్డర్ పట్టుకొచ్చేస్తే మిగతా అందరికి పనికి వస్తుంది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ ముప్పై మంది ఏళ్ళు పదిహేను మంది ఏళ్ళు పట్టుకొస్తే మనం దాన్ని వాడుకోవచ్చు కదా అనుకుంటున్నారు. ఇది ఒకళ్ళ సమస్య కాదండి, ఒకరి సమస్యను వదిలిపెట్టినందుకే గత గవర్నమెంట్లో పద్దెనిమిది వందల ఎనభై ఆరు మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు జర్నలిస్టుల మీద. ఇది ఒక జర్నలిస్ట్ అరెస్ట్ చేసేటప్పుడు ఆ యూనియన్ వాళ్ళకి చెప్తారు మీరు ఫోన్లు ఎత్తొద్దని. ఇది నా ప్రత్యక్ష అనుభవం అన్నట్టు. అట్లా వాళ్ళు ఎట్లయితే దారుణాలు చేశారో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే లీగల్గా గొంతు పిసకబోతున్నారు. అందుకని దాన్ని మనం ఒక యూనిటీగా ఉండేసి ముందుకెళ్ళిపోయి చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. హైకోర్టు మాత్రం హైకోర్టులో జరిగేటప్పుడు నేను ఇందాక మిత్రులు కూడా నాతో మాట్లాడేటప్పుడు చెప్పారు, నాకు యాక్చువల్ నాకు కేబుల్ నెట్వర్క్స్ లేవు, ఏమి లేవు, నేను కేవలం ఏంటంటే సంఘీభావం తెలవడానికి వచ్చా. మిత్రుడు మా వి సిక్స్ వెంకట్ గారు ఉంటాడు, చాలాసార్లు ఇన్వైట్ చేశాడు. అంటే వి ఫైవ్ అట్లా అంటే మిత్రులు చాలా వాళ్ళందరితో నాకు మంచి సాన్నిహిత్యం ఉంది. మనం కూడా ఉద్దేశం ఏంటంటే మేము కూడా ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మేము అమౌంట్ వేసుకోవడానికి, ఇప్పుడు ఒకవేళ వాళ్ళు లక్ష రూపాయలు ఫీజు తీసుకున్నారు కూడా మేము కూడా ఒక ఇరవై వేల రూపాయల షేర్ మేము మా తరపు నుంచి మేము వేస్తాం. ఎందుకంటే ఇది మన అందరికీ సంబంధించిన యూనిటీ కాబట్టి డెఫినెట్గా. అందుకనే ఒక్కసారి మీరు పెద్ద మనసుతోటి కొంచెం బ్రాడ్గా ఇది మన అందరి సమస్య అనుకొని ముందుకెళ్ళేసేసి, కొంచెం కోపతాపాలు ఉన్నాయి మనకి కొంతమంది, ఇంకా కొంతమంది వేరే విషయాలు మాట్లాడతారని కూడా నాకు తెలుసు బయటికి వెళ్ళగానే, బట్ అది కాదు. ఇక్కడ అల్టిమేట్గా ఏంటంటే మన వ్యవస్థ నష్టపోతుంది ఇక్కడ.
ఎవడో ప్రింట్ మీడియాలో ఒకటి మీద అటాక్ జరిగిందని మనం అడిగామనుకోండి, ఇప్పుడు ఎన్టీవీ మీదే అటాక్ చేసి పాపం ఎయిర్పోర్ట్లో అదుపులో తీసుకున్నారండి ఇద్దరు జర్నలిస్టులని. అంటే ఆ ఇద్దరు జర్నలిస్టులు దొరికారా? మరి ఆ సిట్ ఇప్పుడు ఏమైంది అంటే ఒక పరిధి దాటిన తర్వాత వాడు కూడా భయపడతాడు, సజ్జనార్ లాంటి వాడు కూడా భయపడతాడు. ఇది రికార్డెడ్, గుర్తుపెట్టుకోండి. ఆ జర్నలిస్ట్ మీద ప్రతాపం చూపి సజ్జనారు ఎన్టీవీని చౌదరిని ఎందుకు అరెస్ట్ చేయడు? అలా కుంభకోణం గురించి మొత్తం బయట ఎందుకు పెట్టాడు? రా రాధాకృష్ణ గారు మొత్తం చెప్తున్నాడు కదా. అంటే ఇక్కడ చిన్న వాళ్ళని చూసుకొని దెబ్బ కొడతారండి. అందుకనే మనం విడివిడిగా ఉంటే ప్రభుత్వం డెఫినెట్గా దెబ్బ కొడుతుంది. మనం కలిసి అందరం ఒకే ఎట్లా గ్రూప్స్ పెట్టారు, ఇబ్బ-, ఇప్పుడు ఇబ్బంది లేదు, మనం మనస్ఫూర్తిగా మాట్లాడుకోవచ్చు డె-, డెఫినెట్గా. దానికి సంబంధించి జడ్జిమెంట్స్ కూడా నేను దాదాపు చాలా జడ్జిమెంట్స్ నేనే పెడతాను. మన ఒక అడ్వకేట్ని పట్టుకొని అయినా చివరి ప్రయత్నం కింద చేద్దాం. డెఫినెట్గా ఇప్పుడు మన ఎజెండాలో ఏదైతే పెట్టుకున్నట్టుగా ఇంతకుముందు ఏదైతే ఉందో పాత జీవోని ఇంప్లిమెంట్ చేయమని అడుగుదాం. పాత జీవో కాపీస్ ఎట్లా మన దగ్గర ఉంటే అది ఇంప్లిమెంట్ చేయమని అడుగుదాం. పెద్దవాళ్ళు ఉన్నారు అందరూ కూడా, ఎక్కడ కూడా మనం తలొగ్గేది లేదు, ఎవడి మాట వినేది లేదు. ఎందుకంటే ఒకప్పుడు నాకు బెయిల్స్ అరేంజ్ చేసింది ఇదే ర-, ర-, రజనీకాంత్ రెడ్డి గారి ద్వారా రే-, Revanth Reddy గారే, ఎమ్మెల్యే రవిప్రకాష్ గారు పంపించారు. దాదాపు మాకు యాభై లక్షల రూపాయలు నాకు ఖర్చు అయి ఉంటుంది. నా బే-, బే-, బెయిల్ డిపాజిటే ఉంటుంది కోర్టులలో, కోర్టులో. నేను ఈ రోజు దగ్గరికి వెళ్ళిపోయి మరి మా, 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 మా కేసులు తీసేయండి అని మేము అడగట్లేదే, మేము అడిగేది ఏం అడుగుతున్నాం? అందరు పనికి వచ్చేది అడుగుతుంటివి. అక్రిడేషన్ కార్డు అనేది మినిమం ఫెసిలిటీ అండి. ఇప్పుడు హైదరాబాద్లో అయితే మనం జర్నలిస్ట్ అంటే సరిపోద్ది, వెళ్ళిపోవచ్చు అండి, పెద్ద ప్రాబ్లం ఉండదు. నేను చెప్తున్నాను, నా నాకున్న ఏది, నేను హైదరాబాద్ వచ్చి ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది. నేను ప్రతి స్టేట్లలో పనిచేసిన వాడినే. ఏ స్టేట్లో పనిచేసినా ప్రసారాన్ని పంపించేవాళ్ళు, కార్డు కూడా తీనిచ్చేవాళ్ళు కాదండి. ముంబై లాంటి ప్లేస్లో కార్డు కూడా తీపిచ్చేవాళ్ళు కాదు. బ-, బ-, జావ్ సాబ్ అనేవాళ్ళు. ఎమ్మటే మన దగ్గర మన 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 కేబుల్ నెట్వర్క్లో పనిచేసే వాళ్ళు పై స్థాయిలో ఉండే ఎంఎస్ఓలు కానీ ఇక్కడ నెట్వర్క్ ఉంటే మన కింద నుంచి న్యూస్ వచ్చేవాళ్ళు మాత్రం చాలా ఫేస్ చేస్తారు ప్రాబ్లమ్ని. వాళ్ళని కాపాడుకుంటేనే జర్నలిజం బతుకుతుంది అల్టిమేట్గా. అది దృష్టిలో పెట్టుకొని ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను వచ్చినందుకు.